ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ మూడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ మూడవ తేదీన గోచార ఫలితాలను ఎలా ఎలా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు పట్టిందల్లా బంగారంగా అవుతుంది. మీరు అనుకున్న కార్యక్రమాలు అనుకున్నట్టుగా మీరు పూర్తి చేయగలుగుతారు. ఎలాంటి కష్టసాధ్యమైన పనైనా సరే, ఎలాంటి దుర్లభమైన పనైనా సరే మీరు అవలీలగా పూర్తి చేస్తారు. అవలీలగా మీరు దాన్ని కంప్లీట్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీలో మానసిక ప్రశాంతత పెరుగుతుంది, మానసికమైన స్థైర్యం పెరుగుతుంది, మానసికమైన సంతృప్తి పెరుగుతుంది. ఆ విశ్వాసం పెరిగి మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా, మరింత ఉచ్చే ఉత్తేజంగా మీ కార్యక్రమాలని పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు పెరుగుతుంది. అంటే మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఆదాయానికి ఎలాంటి లోటు ఉండదు. పైగా మీ అవసరాలకు మించి ఆదాయం రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగాల వస్తువులైతే వాళ్ళకి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. వాళ్ళకి ఖచ్చితంగా కూడా రాయల్టీస్ పెరుగుతాయి. అలాగే వ్యాపారస్తులకైతే ఖచ్చితంగా వాళ్ళకి వ్యాపారాల్లో మంచి లాభాలు వస్తాయి. వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే శ్రామిక రంగాల్లో పనిచేసే వాళ్ళకైతే ఆ శ్రామిక రంగాల్లో వాళ్ళకి ఇచ్చే దినసరి వేతనాలకి కూడా ఖచ్చితంగా పెంపుదల ఇచ్చి వాళ్ళు పెంపుదలతో వాళ్ళు పనులు చేయడానికి అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున మీ ఇష్ మీకు ఇష్టసిద్ధి కలుగుతుంది. అంటే ఇష్టసిద్ధి అంటే మీకు ఏవైతే కోరిక కోరికలు ఉన్నాయో, ఏవైతే మీరు సాధించాలనుకుంటున్నారో, ఏవైతే మీకు లక్ష్యాలు ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఇవాళ నెరవేరడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు నెరవ నెరవేరకపోయినా అవి ఖచ్చితంగా అమలు జరగడానికి అవకా అవసరమైన ప్రణాళికలు ఇవాళ మీరు తీసుకుంటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ ఆరోగ్యం బాగా సహకరించడం వల్ల గతంలో మీరు ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడితే ఆ అనారోగ్య సమస్య నుంచి మీకు ఉపశమనం లభిస్తుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు దీర్ఘకాలికంగా వ్యాధిగ్రస్తులతో వ్యాధులతో బాధపడే వారికి కూడా ఈరోజు కొంచెం ఉపశమనంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మరి ఖచ్చితంగా మరి ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు అత్యంత సునాయాసంగా, అత్యంత ధర్మబద్ధంగా, అత్యంత నీతిబద్ధంగా మీరు పూర్తి చేయడానికి అవకాశాలు ఉన్నాయి. దానివల్ల చాలా వరకు సత్ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ వీళ్ళందరికీ కూడా బాగుంటుంది. అలాగే ఆరోగ్యం బాగుంటుంది, ఆదాయం బాగుంటుంది. అలాగే గతంలో మీకు ఎవరైనా అప్పులు తీసుకుని ఉంటే వాళ్ళు మళ్ళీ తిరిగి మీకు డబ్బులు తిరిగి ఇచ్చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. గతంలో మీరు ఏమైనా లోన్లు పెట్టుకుని ఉంటే అవన్నీ కూడా మీ తరపున మీకు మంజూరు అవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. గతంలో మీరు ఏదైనా ఆర్థిక సమస్యల నుంచి మీరు ఇబ్బంది పడుతుంటే వాస ఆర్థిక సమస్యల నుంచి కూడా మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా ఆరోగ్యపరమైన సబ్బ సమస్యలతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఈ కాలంలో ఆరోగ్య సమస్యలతో ఎట్టి పరిస్థితుల్లో బాధపడకండి. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు వాళ్ళు కూడా ఎంత కష్టసాధ్యమైన పాఠ్యాంశాలనైనా సరే వాళ్ళు అత్యంత సునాయాసంగా దాన్ని బైహైట్ చేయటం, అలాగే బాగా చదువుకోవటం, చదువు మీద శ్రద్ధ కలగటం, చదువు మీద ఏకాగ్రత కుదరటం, దానివల్ల విద్యలో వాళ్ళు ఆశించిన దానికంటే ఎక్కువ మంచి ఫలితాలను పొందటం, ఎక్కువగా వాళ్ళ యొక్క ఆలోచన విధానం కూడా చాలా ప్రోగ్రెసివ్గా ఉండటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఆ విద్యార్థులకి వాళ్ళు చదివిన చదువుకి తగిన మంచి మార్కులు రావటం కానీ, మంచి మంచి కాలేజీలో సీట్లు రావటం కానీ, వాళ్ళకి లేకపోతే క్యాంపస్ ప్లేస్మెంట్లు రావటం కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి, అనుకూలంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీరు ఏ రంగంలో పనిచేసినా, ఎక్కడ పనిచేసినా, అలాగే ఏ చేసినా, ఏ వృత్తి చేపట్టినా కూడా ఖచ్చితంగా కూడా మరి మీకు గ్రహస్థితి గోచార స్థితి అయితే ఖచ్చితంగా బాగానే ఉంది. అయితే ఈ విషయంలో ఖచ్చితంగా కూడా మరి ఈ గోచారం అంతా బాగుంది కాబట్టి నిత్యము కూడా సదా దైవనామస్మరణం చేసుకోవటం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా అటు కుటుంబ పరంగా కానీ, అటు ఉద్యోగ పరంగా కానీ, అటు వ్యాపార పరంగా కానీ చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా వరకు అనుకూలమైన ఫలితాలే రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే చాలా వరకు కూడా మీకు అంతా ప్రోత్సాహకరంగా ఉంటుంది. పరిస్థితులన్నీ కూడా మీకు ప్రోత్సాహకరంగానే ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మొత్తం మీద చూస్తే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఒకసారి ఈ రాశికి చెందిన జాతకులు ప్రయాణాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. బస్సులు ఎక్కేటప్పుడు కానీ, లేకపోతే డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ, ట్రైన్లు ఎక్కేటప్పుడు కానీ ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు ఖచ్చితంగా కూడా మరి సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా కూడా పఠించడం వల్ల చాలా వరకు అనుకూలమైన పనులు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.